అంటే గత మేనిఫెస్టోలో గవర్నమెంట్ లేనప్పుడు మేనిఫెస్టో ఇచ్చి రెండు లక్షల ఉద్యోగాలు ఏ విధంగా అయితే ఇచ్చినావో అది ఇంప్లిమెంటేషన్ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం ఇంకొకటి ఏంటంటే ఏదైతే ఇచ్చిన మాట నువ్వు నిలబెట్టుకున్నప్పుడే నీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుందని నేను తెలియజేస్తా ఉన్నాను నిరుద్యోగులు ఎంత మంది ఉన్నారు చూసుకోండి ఈ నిరుద్యోగులు ఏదైతే కడుపు అంటే ఈ రోజు వచ్చి ఈ రోజు ఈ రక ధర్నా చేస్తున్నారంటే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటలేవు మూడు లక్షల యాభై వేలు ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి ఎందుకు డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ ఒక్క నోటిఫికేషన్ ఇచ్చినావా ఇచ్చినట్టుంటే చూపిమని చెప్తా ఉన్నాం గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ఆ ప్రభుత్వం ఫిలప్ చేసి సంఖలు కొట్టుకుంటా ఉన్నావు ఈ రోజు మీరు నిర్దాష్యంగా నిర్మాణిషంగా ఏదైతే విద్యార్థులు ఉన్నారో నిరుద్యోగులు ఉన్నారో ఈ నిరుద్యోగులకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటది ఈ ఫిల్అప్ చేసిన దాకా మీ ఎంబడి మేము ఉంటామని తెలియజేస్తూ మీ ఎంబడి మేము ఎప్పుడు ఉంటాము ఉద్యోగాలు ఫిల్అప్ అయిన ఇంకొకటి మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఎప్పుడైతే రిటైర్మెంట్ అవుతారో ఆ ఫిల్అప్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకంటే ఈ ఆరవ వచ్చింది గత ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను పది లక్షలు ఉద్యోగాలు ఇచ్చిన నేను రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చిన ఎక్కడైతే ఉద్యోగం ఖాళీ అయిందో అప్పుడు ఉద్యోగం ఇవ్వాలి ఆ ఉద్యోగం ఇచ్చింది దానింత వరకు నిరంతరం మీ ఎంబడి మీ తరఫు నుండి మేము పోరాటం చేస్తాం అదే విధంగా ఎక్కడైతే నిరుద్యోగులు ఉన్నారో మీరు కళ్ళ కనిపిస్తలేదా నిరుద్యోగులు నిరుద్యోగులకు ఈ నిరుద్యోగులు గ్రామీణ ప్రాంతం వాళ్ళు జివో ఫార్టీ సిక్స్ గురించి గత రెండు సంవత్సరాల నుంచి కొట్లాడితే బీజేపీ ఏ వైపు స్టాండ్ తీసుకుందో మాకు అర్థం కాలేదు మేము బీజేపీ లీడర్స్ సంగతి కలిసాము కానీ ఈ రోజు మీరు వచ్చి మాట్లాడారు ఇంత ముందు ఇంత ముందు మన జనార్దన అన్నారు ఏమనంటే లీడర్ వచ్చారు మన అంజరెడ్డి సార్ వచ్చారు వాళ్ళు ప్రస్తుతం అంటే వాళ్ళు ఏదైతే మాట్లాడాలనుకుంటారో వాళ్ళు మాట్లాడేసి వెళ్ళిపోతారంటే ఈ రోజు శివగంగా థియేటర్ నుంచి మా అక్కలు మా అన్నలు మా తమ్ముళ్ళు నడుచుకొని తెలుసుకునే వచ్చారు మరి ఆర్టిస్ట్ నుంచి నడుచుకుంటూ ఇంకా వచ్చారు ఈ రోజు మీరు మాట్లాడుకొని మీరు వెళ్ళిపోతే మరి వాళ్ళు ఏదైతే బాగుందో వాళ్ళు ఎవరికి చెప్పాలని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా బీజేపీ నాకు టిఆర్ఎస్ కాంగ్రెస్ రెండు అటు ఇటు సపోర్ట్ కానీ మేము అసెంబ్లీ నుంచి గత ప్రభుత్వం నుంచి కూడా కొట్లాడుతున్నా కూడా బీజేపీ ఇంతవరకు జీవో నిమ్మ నలగారి మీద ఎక్కడన్నా మాట్లాడగలిగినా ఎక్కడన్నా ఎక్కడన్నా ఇంతవరకు మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి మీ కోసానికి కేంద్ర మంత్రి అయిన బండి సంజయ్ గారు ధర్నా చేసింది మీకు కళ్ళ కనిపిస్తలేదా

హలో తెలంగాణ నిరుద్యోగుల బ్రదర్ ఒక్కసారి ఇగో నేను చెప్ంత ఫలవుతున్నాను మరి కూర్చొని మీరు పెద్ద సమస్యలు వినాలే కదా సమస్యకుంటున్నాం కూర్చున్నా ఒక భారతీయ జనతా పార్టీ మీద కేసులోనే మీ ఎంబడి మీ అండగా ఉంటాం మీ ఎంబడి ఉంటాం మీ ఉద్యోగాలు వచ్చిన దాకా మీ ఎంబడి ఉంటాం దేనికైనా ఫైట్ చేయడానికి మేము ఎంబడి అండగా ఉంటాం అర్థమైందా మూడు లక్షల ఉద్యోగ మూడు లక్షల యాభై వేలు ఉద్యోగాలు వచ్చిన దాకా మీరు ఉద్యోగాలు ఇచ్చిన తర్వాతనే ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఉద్యోగుల దారి వాళ్ళకు ఇవ్వాల్సి వస్తుంది అందుకోసానికి కాంగ్రెస్ గవర్నమెంట్ నేను డిమాండ్ చేసేది ఏంటంటే ఎప్పుడు నిరుద్యోగుల తరఫు నుండి మా బీజేపీ ఎమ్మెల్యే ఎన్నో సార్లు ధర్నా చేశారు ఎంతో మంది మీద కేసులైనాయి ఈవెన్ కేంద్ర మంత్రి మీద కేసులు కావడం జరిగింది మీ ఎంబడు ఉంటాం మీ ఉద్యోగాలు వచ్చినంత వరకే మీకు తెలియజేస్తూ అవకాశమే పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను తమ్ముడు ప్లీజ్ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ఇష్యూ మీద మీరు మీరు అధికారంలోకి వచ్చింది కాబట్టి మిమ్మల్ని అడిగే ప్రశ్న ఉంది కాబట్టి మీరు అడుగురు లేదంటే మిమ్మల్ని అడగాలని ఏదో మీ దురుద్దేశంతో అడగాల మిమ్మల్ని మీరు రెస్పాండ్ కావాలని అడుగుతున్నాం జై తెలంగాణ జై తెలంగాణ నిరుద్యోగులకు ఏ పాత్ర అండగా లేదు ఇది అంత నిజ అధుల దయచేసి ఇగో దయచేసి ఇప్పుడు అంజరాడు అన్న దృష్టికి మీ సమస్యను తీసుకొని పోయి అయిపోతుంది ఇప్పుడు దయచేసి అంజరాడు అన్న ఒక్క నిమిషం మిత్రులారా నిరుద్యోగ మిత్రులారా ఆగండి మేము చెప్తున్నాం అన్నకి ఇగో ఒక్క నిమిషం ఆగండి మనం ఎంత కొట్లా ఏది చేసినా సమస్యను రాజకీయ పార్టీలో పరిష్కరించేది మీ సమస్యను బిజెపి వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి చెప్పిండు మీరు మాట్లాడతా తర్వాత రిప్రజెంటేషన్ ఇస్తారు అయిపోతుంది దయచేసి ఇక్కడ వచ్చి మీరు గడబ చేయద్దు ఇది సామరస్యంగా సమస్య తప్పినప్పుడు సమస్య అయిపోతుంది అన్నా అన్నా మీరు